జమిలీ ఎన్నికల వివాదం కొంతకాలం కిందట సద్దుమణిగింది. అయితే తాజాగా మరోసారి ఈ అంశాన్ని ప్రస్తావించారు ప్రధాని నరేంద్ర మోదీ. జమిలీ అంటే అటు లోక్సభకు ఇటు రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరపడం. జమిలీ ఎన్నికలు జరిగితే తమ పార్టీలు కనుమరుగవుతాయని ప్రాంతీయ పార్టీల అధిపతులు అంటున్నారు.
ఒకే దేశం ఒకే ఎన్నిక తాజాగా మరోసారి తెరమీదకొచ్చిన అంశం. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఒకే దేశం ఒకే ఎన్నిక అంశాన్ని మరోసారి ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించారు. ఇటు లోక్సభ అటు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగితే దేశానికి ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఇప్పటికైనా ఒకే దేశం ఒకే ఎన్నిక అంశంపై దేశ ప్రజలు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైందన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. ఒకే దేశం ఒకే ఎన్నిక కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కొంతకాలంగా ఆలపిస్తున్న పల్లవి ఇది. అటు లోక్సభకు ఇటు రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడమే జమిలి ఎన్నికలు. ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. జమిలి ఎన్నికలపై కొన్ని నెలల కిందట మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నాయకత్వంలో ఓ కమిటీ ఏర్పాటు చేసింది కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం. జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలను పరిశీలించడమే ఈ కమిటీ విధి.
हर काम को चुनाव के रंग से रंग दिया गया है और इसलिए देश में व्यापक चर्चा हुई है। सभी राजनीतिक दलों ने अपने विचार रखे हैं। एक कमेटी ने बहुत बढ़िया अपना रिपोर्ट तैयार किया है। One nation one election के लिए देश को आगे आना होगा। मैं लाल किले से तिरंगे की साक्षी में देश के राजनीतिक दलों से आग्रह करता हूं, देश के संविधान को समझने वाले लोगों से आग्रह करता हूं कि भारत की प्रगति के लिए, भारत के संसाधनों का सर्वाधिक उपयोग जन सामान्य के लिए हो, उसके लिए one nation one election के सपने को साकार करने के लिए हमें आगे आना चाहिए।
దీంతో కొంతకాలం పాటు రామ్నాథ్ కోవింద్ కమిటీ కసరత్తు చేసింది. ఇందులో భాగంగా రామ్నాథ్ కోవింద్ కమిటీకి ఇరవై ఒక్క వేలకు పైగా సలహాలు, సూచనలు అందినట్లు సమాచారం. అంతేకాదు, వీటిలో ఎనభై ఒక్క శాతం సలహాలు ఏకకాలం ఎన్నికలను సమర్థించినట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. జమిలి ఎన్నికలంటే భారత రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని దెబ్బతీయడమే అనే విమర్శలున్నాయి. రాజ్యాంగంలో పొందుపరిచిన సమైక్య స్ఫూర్తికి ఎసరు పెట్టడమే తప్ప మరొకటి కాదు అంటున్నారు రాజ్యాంగ నిపుణులు. అంతేకాదు, జమిలి ఎన్నికల నిర్వహణపై ప్రాంతీయ పార్టీల అధినేతలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. సహజంగా లోక్సభ ఎన్నికలప్పుడు జాతీయ అంశాలు తెరమీదకొస్తుంటాయి. అలాగే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆయా రాష్ట్రాల స్థానిక అంశాలు తెరమీదకొస్తుంటాయి.
ఆయా అంశాలకు అనుగుణంగా అటు లోక్సభ, ఇటు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇస్తుంటారు. మన దేశంలో ఇప్పటివరకు జరుగుతున్న ఎన్నికల తీరు ఇదే. ఇదిలా ఉంటే లోక్సభకు, అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే స్థానిక అంశాలు గాలికెగిరిపోయి జాతీయ అంశాలే ప్రధానమవుతాయన్నది ప్రాంతీయ పార్టీల అధినేతలు చేస్తున్న ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణల్లో ఇసుమంత అవాస్తవం లేదంటున్నారు రాజ్యాంగ నిపుణులు. జాతీయ స్థాయిలో ప్రధాని నరేంద్ర మోడీ చరిష్మా విషయంలో ఎవరికీ రెండో అభిప్రాయం లేదు. ఇప్పటికీ జనాకర్షణ విషయంలో ఎవరైనా సరే నరేంద్ర మోడీ తరువాతే. జమిలి ఎన్నికలు అంటూ జరిగితే దేశ ప్రజలు తప్పనిసరిగా నరేంద్ర మోడీ చరిష్మాకు ఫిదా అవుతారు. దీంతో ప్రధానంగా అనేక రాష్ట్రాల్లో బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీలు దెబ్బతింటాయి. వాస్తవానికి అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీకి గట్టి పోటీ ఇస్తోంది కాంగ్రెస్ కాదు, అక్కడి ప్రాంతీయ పార్టీలే. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ సారథ్యంలోని తృణమూల్ కాంగ్రెస్, ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ నాయకత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీ, తమిళనాడులో స్టాలిన్ నాయకత్వంలోని ద్రవిడ మున్నేట్ర కళగం, నరేంద్ర మోడీ, అమిత్ షా కనుసన్నల్లోని కమలం పార్టీని ధీటుగా ఎదుర్కొంటున్నాయి. ఇలా రాజకీయంగా కీలకమైన కొన్ని రాష్ట్రాల్లో బలమైన ప్రాంతీయ పార్టీలు కమలం పార్టీకి చుక్కలు చూపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తమ ఆధిపత్యాన్ని సవాల్ చేసే ప్రాంతీయ పార్టీలను దెబ్బతీసే కుట్రపూరిత ఆలోచనే జమిలి ఎన్నికలు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇదిలా ఉంటే జమిలి ఎన్నికలకు కేంద్ర ప్రభుత్వం చెబుతున్న ప్రధాన కారణం ఖర్చు తగ్గించుకోవడం. లోక్సభకు, వివిధ రాష్ట్రాల అసెంబ్లీలకు వేర్వేరుగా ఎన్నికలు నిర్వహించడం వల్ల ఖర్చు విపరీతంగా పెరిగిపోతుందన్నది కేంద్ర ప్రభుత్వం ప్రచారంలోకి తీసుకువచ్చిన ప్రధాన అంశం. అయితే ఎన్నికల ఖర్చును సాకుగా చూపించి లోక్సభకు, వివిధ రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం సమంజసం కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రస్తుత పరిస్థితుల్లో ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో గెలుపు కోసం అభ్యర్థులు కనీసం యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఎన్నికల కమిషన్కు సమర్పించే అఫిడవిట్లో మాత్రం వ్యయం కేవలం వేలల్లోనే ఉంటుంది. దీనికి ఏ రాజకీయ పార్టీ మినహాయింపు కాదు. కొంతకాలంగా ఎన్నికల్లో ధన ప్రవాహం పెరిగిపోయిన విషయం ఓపెన్ సీక్రెట్. అయితే ఎన్నికల్లో ధన ప్రవాహాన్ని అరికట్టడానికి స్వయం ప్రతిపత్తి గల ఎలక్షన్ కమిషన్ సంస్థ ఉంది. ఎలక్షన్ కమిషన్ వంటి బలమైన యంత్రాంగం ఉండి కూడా అభ్యర్థులు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టడానికి బ్రేకులు వేయలేకపోతోంది రాజ్యాంగ యంత్రం. ఈ నేపథ్యంలో ఎన్నికల ఖర్చు తగ్గించడానికి జమిలికి జై కొడతామని కేంద్రం చెప్పడం హాస్యాస్పదమంటున్నారు రాజ్యాంగ నిపుణులు.
జమిలి అంటే వివిధ రాష్ట్రాలలో అక్కడి ప్రజలపై బలవంతంగా ఎన్నికలను రుద్దడమే. వాస్తవానికి జమిలి ఎన్నికలు పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థకు ఏమాత్రం పనికిరావు. అధ్యక్ష తరహా పాలన కొనసాగే దేశాల్లోనే జమిలి ఎన్నికలు నడుస్తాయి. ఏమైనా జమిలి ఎన్నికల రూపంలో దేశంలోని ప్రాంతీయ పార్టీలకు పెను ప్రమాదం పొంచి ఉందని హెచ్చరిస్తున్నారు రాజ్యాంగ నిపుణులు.
ఏది ఏమైనా ఓవైపు వికసిత్ భారత్ అంటూనే మరోవైపు ఎర్రకోటపై నుంచి వివాదాస్పద అంశాలను ప్రస్తావించారు ప్రధాని నరేంద్ర మోదీ. ఇది వాటి Swatantra Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra T V.